ప్రస్తుతం మన సోషల్ మీడియాలో మరొకసారి హాట్ టాపిక్గా మారింది ఈ lady aghori గురించి. సో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో aghori చేస్తున్న విధానం కరెక్ట్ అని మీరు అంటారా?
aghori చేస్తున్న పనిని నేనేమీ సపోర్ట్ చేయట్లేదు.
చాలా అసభ్యకరంగా మాట్లాడుతుంది, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది. అలాంటి వ్యక్తి సనాతన ధర్మం కోసం ఏం పోరాడుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు కదా.
సామాన్య ప్రజలు కూడా మాట్లాడని లాంగ్వేజ్ మాట్లాడు
మాట్లాడుతుంది.
అరే నేను ఉరికొచ్చి ఉరికొచ్చి కొడతారా? మాతాగీత అనకు నువ్వు నా దగ్గర పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నువ్వు. ఇప్పుడే డిలీట్ చేస్తున్నా ఆగు. అరే ఊ ఏందిరా? నాతో ఏమీ కాదు, నేను ఒక అనుకుంటున్నావు ఏంది?
గొడవలకు దిగేలాగా కట్టెలు తీసి కొట్టడము, లేదా పెట్రోల్ తీసుకొని మీద పోసుకుంటానడం,
ఆమె అంటే ముస్లిం వాళ్ళని అంటుంది, క్రిస్టియన్ వాళ్ళని అంటుంది, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టని అంటుంది.
ఈ ముస్లిం నా కొడుకులారా అని, క్రిస్టియన్ నా కొడుకులారా అని మిమ్మల్ని ఊచకోతలకు వస్తారని, ఇది ఎక్కడిదండి? ఇది నిజంగా టోటల్లీ
ఊచకోత కోస్తా నా కొడకల్లారా, అది ఏ మతస్థులైనా అన్య మతస్థులైనా.
తన టోటల్ ముస్లిం కమ్యూనిటీని, క్రిస్టియన్ కమ్యూనిటీని, వాళ్ళ మతాలని వ్యతిరేకించడం అనేది మన దగ్గర మన సాంప్రదాయం కానే కాదు.
ఇప్పుడు aghori అంతమంది మీతో ఒకసారి ఫోన్లో మాట్లాడి నాతో అని చెప్పేసి అన్నారు కదా. ట్రాన్స్జెండర్ వ్యక్తులకు కావచ్చు, శివశక్తి జోగినులకు కావచ్చు, ఏమన్నా వారు అఘోరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది అంటారా మరి?
స్నేహ, నేను మళ్ళీ చెప్తున్నాను, వ్యక్తిగా అఘోరికి ఇది మేము వార్నింగ్ కావచ్చు, ఇది హెచ్చరిక కావచ్చు, లేదా మేము చెప్పే ఒక సలహా సూచన కావచ్చు. ఇక్కడ తెలంగాణలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా నువ్వు చేస్తే.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం మన సోషల్ మీడియాలో మరొకసారి హాట్ టాపిక్గా మారింది ఈ lady aghori గురించి. అసలు ఈ lady aghori చేస్తున్న పనులు ఏంటి అసలు అని చెప్పేసి అని చాలామంది నన్ను ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా లేడీ lady aghori గురించి అంతకుముందు మీరు ఒకసారి క్లారిఫికేషన్ ఇచ్చారు కదా, తన విధానం తన తన పని తను చేసుకొని వెళ్ళనివ్వండి, తను ఎవరు కూడా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి అని అనడం జరిగింది. సో ఇప్పుడు తను చేస్తున్న పనులను కరెక్టేనా అని చెప్పేసి నన్ను మళ్ళీ క్వశ్చన్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే తన మీద ఉన్న చాలా డౌట్స్ ఉన్నాయి మనకు. ముఖ్యంగా మనకు ఒకటి తను చేస్తున్న విధానం కానీ, తను బయట ఉండే విధానం కానీ అవంతా కూడా చూస్తుంటే చాలా మందికి సోషల్ మీడియాలో రకరకాల అనుమానాలు అనేవి ఉన్నాయి. సో ఆ రోజు మనకు మన ట్రాన్స్జెండర్ అధ్యక్షుడు లైలా మేడం గారు మనకు క్లారిఫికేషన్ ఇచ్చారు aghori గురించి. సో ఈ రోజు కూడా మనం మళ్ళీ ఆ లైలా మేడం గారి దగ్గర రావడం జరిగింది. అసలు ఈ lady aghori గురించి పూర్తి క్లారిఫికేషన్ తెలుసుకొని మరి వాళ్ళు సపోర్ట్ చేస్తారా, మరి అసలు ఏం చేస్తున్నారు, అసలు లేడీ అఘోరిని తను కలిసారా లేదా, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి మొత్తం కూడా మనం తెలుసుకొని మాట్లాడదాం రండి. అత్తయ్య నమస్తే. అత్తయ్య పాంపడిది.
నమస్తే జీతారా.
సో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రాన్స్జెండర్స్ గురించి కానీ, శివశక్తుల గురించి కానీ, మన ఎల్జీబీటీక్యూఐ ప్లస్ కమ్యూనిటీ గురించి కానీ ఎలాంటి డౌట్ వచ్చినా మీరు ఒక ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలు కాబట్టి సో మీ దగ్గర రావాల్సి వస్తుంది. సో మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా నేను మిమ్మల్ని కాల్ చేసి ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి అంటే నేను తప్పుగా అనుకోకండి. సో మీరు ఎంత బిజీగా ఉన్నా కూడా నేను మిమ్మల్ని కాల్ చేసి నాకు కొంచెం క్లారిఫికేషన్ కోసం అని చెప్పేసి అని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. టాపిక్ ఏంటంటే aghori. ఈ lady aghori గురించి అప్పుడు మనం మీరు మాట్లాడినప్పుడు aghori యొక్క దాన్ని మనం కించపరచకూడదు, తన తన పని తను చేసుకొని ఇవ్వండి, తన మనల్ని వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకూడదు, అది ఇది అని చెప్పేసి మనం అన్ని మాట్లాడాము. సో ఆ రోజు మీరు మాట్లాడిన విధానం చూస్తే సోషల్ మీడియా చాలా మంది కూడా తన మీద కొంచెం ట్రోలింగ్స్ అన్ని ఆపేశారు. మీరు మాట్లాడిన తర్వాత చాలా మందికి క్లారిఫికేషన్ వచ్చిందన్న. నన్ను చాలా మంది ఏమన్నారంటే సోషల్ మీడియాలోనే ఒక సబ్జెక్ట్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, అసలు నాగసాధు గురించి మాకు ఏం తెలియదు, aghori గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు బాగా అన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో aghori చేస్తున్న విధానం కరెక్ట్ అని మీరు అంటారా?
స్నేహ, నువ్వు మళ్ళీ నన్ను మళ్ళీ ఇంకో టాపిక్లోకి లాగుతున్నావు. ఓకే, నాకు అంటే సబ్జెక్ట్ గురించి నాకు తెలిసినంతలో చెప్పడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. బట్ నువ్వు అన్నట్టు నాకు కొంత టైం లేక నేను పదే పదే కాల్ చేయించ చేయించుకున్నాను. First of all it's me Sneha అనే ఛానల్ అనేది మన ఛానల్ అని మేము ఫీల్ అవుతాము.
ఎస్, అవును అవును
దీని ద్వారా మన కమ్యూనిటీకి సంబంధించిన అంశాలు కావచ్చు, సామాజిక అంశాలు కావచ్చు, ఏదైనా కొంత మనకు తెలిసిన దానిట్లో మాట్లాడుతున్నాము, క్లారిటీ ఇస్తున్నాము, లేదా సమాచారాన్ని తెలియజేస్తున్నాము. అది మన ఛానల్కి ఉన్న ఒక గొప్ప విషయంగా నేనైతే చెప్తున్నాను. అట్లాగే ఇప్పుడు నువ్వు ఒక టాపిక్తో మళ్ళీ నా ముందుకు వచ్చావు. అది నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో చూస్తున్నాను. నువ్వు అడిగిన ప్రశ్న నేను అంటే ఇప్పుడు ఈ aghori గురించి అడుగుతున్నావు. aghori అంశాన్ని నాకు ఇంతకుముందే ఫుల్ ఇంటర్వ్యూ తీసుకున్నావు.
అవును
అప్పుడు నేను మాట్లాడింది aghori చేస్తున్న విధానాల గురించి నేను ఎక్కడా మాట్లాడలేదు. అప్పుడు జెండర్ విషయం వచ్చినప్పుడు, అఘోరిది జెండర్ టాపిక్ వచ్చినప్పుడు ఒక ట్రాన్స్ జెండర్ వ్యక్తి aghori అని అఘోరిని అడుగుతున్న ప్రశ్నల గురించి, aghori మీద జరుగుతున్న ట్రోలింగ్ గురించి నేను మాట్లాడడం జరిగింది నాకు తెలిసినంతలో. నేను ఇప్పటికి కూడా చెప్తున్నాను, ఈ aghori నాగసాధువుల గురించి నాకు హిస్టరీ తెలియదు, వాళ్ళ చరిత్రలు ఎక్కువగా నాకు తెలియదు, వాళ్ళ విధి విధానాలు కూడా నాకు అంత క్లారిటీ లేదు. కానీ ఒక వ్యక్తి ప్రవర్తిస్తున్న ఆ విధానాన్ని గురించి అయితే నేను మాట్లాడగలుగుతాను. నేను ఎప్పుడు కూడా నాగసాధువును అది ఏమి అనకూడదు, అది చేస్తున్న అంటే నాగసాధువు చేస్తున్న పని కరెక్టే అని నేను ఎక్కడ ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పలేదు. ఒకవేళ తన జెండర్ టాపిక్ వస్తే ట్రాన్స్జెండర్ వ్యక్తి అయినంత మాత్రాన నాగసాధువుగా ఉండకూడదా, అఘోరిగా ఉండకూడదు, ఎందుకు ఉండకూడదనే దాన్ని నేను లేవనెత్తాను.
అవును అన్నా,
అట్లాగే aghori యొక్క ఫ్యామిలీ టాపిక్ వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీ గురించి మాట్లాడాను. aghori ఒకవేళ మోసాలు చేస్తుంది, అది చేస్తుందని అన్న టాపిక్లో కూడా ఒకవేళ దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఉంటే చట్టం తన పని తను చేసుకుంటూ పోవచ్చనే చెప్పాను.
అవును
నేను ఇప్పటికీ అదే మాట మీద కట్టుబడి ఉన్నాను. aghori చేస్తున్న పనిని నేనేమి సపోర్ట్ చేయట్లేను. ఎందుకంటే aghori అప్పుడు మనం చూసిన aghori ఆ టైంలో నేను మాట్లాడే టైం వరకు, నేను మీ ఛానల్లో నేను ఇంటర్వ్యూ ఇచ్చే టైం వరకు aghori నేను చూసింది, అఘోరిని యూట్యూబ్లో మాట్లాడిన విధానం, aghori మీద జరుగుతున్న ట్రోలింగ్ గురించి నేను అనిపించింది మాట్లాడాను. బట్ ఇప్పుడు aghori చేస్తున్న పద్ధతి గురించి నేను ఎక్కడ సమర్థించడం లేదు. ఎందుకు అంటే aghori ఇప్పుడు ఒక అఘోరీలు ఎలా ఉంటారో, ఎలా బ్రతుకుతారో, దేనికోసం పనిచేస్తారో, తను ఏదో పెద్ద పెద్ద అంశాలు మాట్లాడుతుంది, సనాతన ధర్మం అని, హిందూ మతం అని, ఏదో గో సంరక్షణ అని, మహిళల మీద బాలికల మీద జరిగే హింసను నేను సహించను అని, ఇంకా ఏదేదో పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతుంది. బట్ దానికి అనుగుణంగా తన పనులు ఉన్నట్టుగా నాకు అనిపించడం లేదు. ఒక తన ఉద్దేశం మంచిదై ఉండొచ్చు, అంటే తను చెప్తున్న సబ్జెక్టులో అంశాలు మంచి అనుకుంటే ఇప్పుడు గో సంరక్షణ అనేది ఎవ్వరం వ్యతిరేకించం, అక్కడ దాన్ని ఆమె ఆమె పదానికి ఎవరు వ్యతిరేకించం. కానీ దానికి ఆ సంరక్షణ కోసం తను చేస్తున్న పని కరెక్ట్గా ఉందా లేదా అనే దాన్ని మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం ఇక్కడ. అట్లాగే మహిళల మీద జరిగేటి లేదా ఆడవాళ్ల మీద జరిగే అఘాయిత్యాలకు నేను అస్సలు సహించను అనే దాని మీద మాట్లాడుతున్నారు కదా. మరి ఆడవారి మీద జరిగేది ఎవ్వరం సహిస్తాం చెప్పండి? ఈవెన్ మనం కూడా, అంటే గతంలో తెలుసు స్నేహ, అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేసినప్పుడు చిన్న పిల్ల తొమ్మిది నెలల బాలిక మీద ఒక ఆగంతకుడు తనను అది చేసిన టైంలో కూడా మనం ఏ అంశమైనా ముందుకొచ్చి మాట్లాడుతున్నాము, మన చేతనైనా మన పద్ధతిలో పోరాడుతున్నాము.
అవును మాట్లాడ
అది ప్రతి పౌరుడు చేస్తున్నారు ఇక్కడ. కానీ అది తను చెయ్యాలనుకొని రావడం మంచి విషయమే, కానీ నీ పనులు దానికి అనుగుణంగా లేవు, దాన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాము. నేను టోటల్గా aghori చేస్తున్న పద్ధతిని అయితే నేను అన్నట్టుగా నేనేం సపోర్ట్ చేయట్లేదు. అఘోరిని జెండర్ బేస్డ్ విషయంలో మాట్లాడడం నేను వ్యతిరేకిస్తాను. అఘోరిని అనవసరంగా మనము తన మీద నిందలు ఆరోపించడం అనేది నేను అప్పుడు వ్యతిరేకించాను. ఇప్పుడు తను చేస్తున్న పద్ధతిని అయితే నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. తన పనులను కూడా, తను మాట్లాడే విధానాన్ని కూడా నేను వ్యతిరేకిస్తున్నాను.
ఇప్పుడు మీరు తనని సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అనే విషయం కాదు. ఆ రోజు aghori గురించి మీరు క్లారిఫికేషన్ ఇచ్చారు, మీరు మాకు అందరికీ చాలా మంది డౌట్ అంతా క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇప్పుడు aghori ఏం చేస్తుందంటే ఊర్లలోకి వెళ్ళి వాళ్ళని అంటే డిపార్ట్మెంట్ వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడము, రారా అంటే ఒక ఒక aghori అలాంటి మాటలు మాట్లాడచ్చు, అసలు చాలా అసభ్యకరంగా మాట్లాడుతుంది, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది. అలాంటి వ్యక్తి సనాతన ధర్మం కోసం ఏం పోరాడుతుందని చెప్పేసి మనం అనుకోవచ్చు కదా.
అదే నేను కూడా అదే అంటున్నా స్నేహ, తను aghori అయినా సామాన్య ప్రజలు కూడా మాట్లాడని లాంగ్వేజ్ మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది అదే.
అంటే విలేజ్లలోకి వెళ్ళినప్పుడు కొంతమంది తనను చూడ్డానికే వస్తున్నారో, తనను గేలీ చేయడానికే వస్తున్నారో, తనని ఇబ్బంది పెడతానికి వస్తున్నారో మనకు తెలియదు. నేను కూడా ఈ సోషల్ మీడియాలో చూస్తున్న అంశాల గురించే చెప్తున్నాను. తన దగ్గరికి వచ్చిన వాళ్ళతో తను ప్రవర్తించే విధానము, ఒక aghori ఎట్లా ప్రవర్తిస్తారా, అఘోరీలు ఎలా మాట్లాడతారా అనేది నేను చెప్పను, కానీ తను ఒక మామూలు వ్యక్తులు కూడా అట్లా ప్రవర్తించరు, అట్లా మాట్లాడరు, అట్లా ఆ రకమైన గొడవలకు దిగడం అనేది జరగదు. తను బూతులు మాట్లాడుతుంది, అంటే ఒక రకంగా హింసను ప్రేరేపించేలాగా, గొడవలకు దిగేలాగా కట్టెలు తీసి కొట్టడము, లేదా పెట్రోల్ తీసుకొని మీద పోసుకుంటా అనడం, లేదా కత్తులతో ఇంకేదో చేస్తా అని చెప్పడం. అంటే తన విధానాలు అయితే నాకు నచ్చ, అంటే నేను వ్యక్తిగతంగా తన అది విధానాన్ని అయితే నేను వ్యతిరేకిస్తున్నాను. అఘోరీలు అలా చేస్తారంటే నాకు తెలియదు, అఘోరీలు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ సామాన్య ప్రజలు సైతం, సామాన్య వ్యక్తులు సైతం అట్లా ప్రవర్తించరు. అది నేను ఖచ్చితంగా కరెక్ట్ అని అయితే చెప్పట్లేను. ఆమె పోలీస్ డిపార్ట్మెంట్ అనేది అందరం రెస్పెక్ట్ చేస్తాం, చట్టానికి అందరము లోబడి ఉంటాము.
అవును.
చట్టం అనేది ఎవరి చుట్టం కాదని తెలుసు, చట్టం దృష్టిలో అందరం సమానమే. అలాంటి డిపార్ట్మెంట్ వెళ్ళి కొన్ని కొన్ని విషయాలలో తనను సేవ్ చేస్తుంది, కొన్ని కొన్ని విషయాలలో తనకు సపోర్ట్ చేస్తుంది. తనని ఏం అనకపోయినా డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కూడా తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. మరి ఇక్కడ డిపార్ట్మెంటే కాదు, దేవాలయాల దగ్గరికి వెళ్ళిన కాడ పూజారులతో ప్రవర్తించే విధానం కానివ్వండి, గుళ్ళ దగ్గర ఉండే పెద్దవాళ్ళతో మాట్లాడే విధానం కానివ్వండి, అవన్నీ కూడా నేను తర్వాత చూసిన తర్వాత ఈ విధానాలు ఏవి కూడా కరెక్ట్ కాదు. ఈ పద్ధతి అలా aghori చేయడం కరెక్ట్ కాదు. aghori ఆ పద్ధతిని మార్చుకోవాలి. దాన్ని నేనే కాదు, టోటల్ సమాజం చూస్తుంది, అందరి దృష్టిలో అది వ్యతిరేకంగా కనబడుతుంది. అది చట్టం పరిధిలో కూడా అది చట్ట వ్యతిరేకమైన పనిలాగా కనిపిస్తుంది.
తను ఏమన్నా మాట్లాడితే ఒకటే మాట మాట్లాడుతుంది, అంటే అన్ని మతాలను మనం గౌరవిస్తాము. ఆమె ఏమంటే ముస్లిం వాళ్ళని అంటుంది, క్రిస్టియన్ వాళ్ళని అంటుంది, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టని అంటుంది. సో ఇలాంటి పెద్ద పెద్ద పదాలు వాడుతుంది. అంటే ఒక సామాజికంలో మనము ప్రయాణిస్తాం, ప్రయాణం మనం కొనసాగించేటప్పుడు అన్ని మతాలు మనం గౌరవించాలి. అంటే ఒక నాగసాధువు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు దీని ఈ ఈ విషయం పట్ల మీరేమంటారు అసలు?
నేనైతే దీన్ని పూర్తిగా, అంటే మన భారతదేశము అన్ని మతాలను సమానంగా గౌరవిస్తూ భారతీయులము ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరికి నచ్చిన విధానాలు వాళ్ళు అవలంబించవచ్చు, ఎవరికి నచ్చిన కల్చర్ను పాటిస్తూ వాళ్ళు బ్రతకొచ్చు. మన భారతదేశానికి ఆ గొప్పతనం ఉంది. అలాంటి భారతదేశంలో not only Telangana, మన భారతదేశంలోనే ఇలాంటి సంస్కృతి ఉంది. ఇలాంటి భారతదేశంలో వచ్చి ఆమె ఈ తెలంగాణలో ఈ ముస్లిం నా కొడుకులారా అని, క్రిస్టియన్ నా కొడుకులారా అని మిమ్మల్ని ఊచకోతలకు వస్తారని, ఇది ఎక్కడిదండి? ఇది నిజంగా టోటల్లీ ఇది క్రైమ్. అది అలాంటి పదాలు వాడడం, ఇలాంటి మతపరమైన అంశాలను రెచ్చగొట్టి మన మధ్యలో మతపరమైన గొడవలు లేవనెత్తించి మనల్ని ఇబ్బంది పెట్టి మన స్టేట్ను కావచ్చు లేదా మన ప్రజల మధ్యలో కావచ్చు, ఇలాంటి గొడవలను లేవనెత్తించే మాటలు ఎవరు మాట్లాడినా అది తప్పే. అది ఎవరో కొంతమంది ముస్లింలు ఏం చేశారో, ఎలా చేస్తున్నారో, అది సంఘ విద్రోహ చర్యలు చేపట్టిన సందర్భాలు ఉండి ఉండొచ్చు. అది హిందువులలో కొంతమంది ఉండొచ్చు, లేదా ముస్లింలలో కొంతమంది ఉండొచ్చు. అలాంటి వారిని వ్యతిరేకిస్తాం. కానీ టోటల్ ముస్లిం కమ్యూనిటీని, క్రిస్టియన్ కమ్యూనిటీని, వాళ్ళ మతాలని వ్యతిరేకించడం అనేది మన దగ్గర మన సాంప్రదాయం కానే కాదు.
కాదు.
నువ్వు అగో నాగసాధువు కావచ్చు, నువ్వు అఘోరివి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, కానీ ఇలాంటి మతపరమైన అంశాలను రెచ్చగొట్టేలాగా మాట్లాడడం అనేది చట్ట వ్యతిరేకము. ఖచ్చితంగా దీని మీద తన మీద యాక్షన్ అయితే తీసుకోవాలి. ఇది చాలా మంది మనోభావాలను దెబ్బతీస్తుంది, చాలా మంది చాలా ఉద్రేకతకు, గొడవలకు దారితీసే అంశాల్లాగా ఉంది. కాబట్టి ఇలా మాట్లాడినప్పుడు ఎవరు మాట్లాడినా సరే దాన్ని సహించకూడదు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. నేను ఖచ్చితంగా వాటిని వ్యతిరేకిస్తున్నాను.
సో ఇందాక మీరు ఇది చట్టపరమైన లీగల్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అని మీరు అన్నారు. దాన్ని మేము అందరం యాక్సెప్ట్ చేస్తాం, ఎందుకంటే ఈ చట్టం అందరికీ చట్టమే. కానీ ఇప్పుడు ఆ ఈ నా aghori చేస్తున్న విధానం పట్ల పోలీస్ వాళ్ళు ఎందుకు, పోలీస్ వాళ్ళు కానీ గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు తన మీద? లేకపోతే ట్రాన్స్జెండర్స్ ఏం చేసి నడుస్తుంది అని చెప్పేసి సపోర్ట్ చేయడానికి అలా ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చా? చాలా మంది సోషల్ మీడియా డౌట్ అన్నట్టు ఏంటంటే ఎవరైనా తప్పు చేస్తే ఎంబడే పోలీస్ వాళ్ళు వచ్చి అక్కడ అరెస్ట్ చేయడం కానీ వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ ఈ aghori మీద ఈ పోలీస్ వాళ్ళు కానీ ఈ డిపార్ట్మెంట్ ఎవరు కూడా దాన్ని ఏం సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు. దీని గురించి మీరేమంటారు అసలు?
ఆ స్నేహాన్ని మీరు అసలు ఈ ప్రశ్నను మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని అడగాలి. నువ్వు మీరైనా మీడియా వాళ్ళైనా ఎవరైతే డౌట్ వస్తుందో అంటే దానికి క్లారిటీ అనేది వాళ్ళ దగ్గరే ఉంటుంది. కాకపోతే నువ్వు ఇందులో ఇంకొక మాట తీసావు, ఇక్కడ ట్రాన్స్జెండర్ వ్యక్తి అయినందుక అనే మాట అంటున్నావు కాబట్టి దాని గురించి అయితే నేను మాట్లాడతా.
అది నాకు వచ్చిన ఇది నాకు వచ్చిన డౌట్ కాదు, ఇది చాలా మంది ప్రేక్షకులకు డౌట్ కాబట్టి నేను క్లారిఫికేషన్ కోసం అడుగుతాను. ఎందుకంటే మనం కూడా ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తులమే.
ఓకే, నువ్వు అడగడం తప్పు కాదు స్నేహ. నేను నేను మళ్ళీ చెప్తున్నాను, యాజ్ ఏ ట్రాన్స్ హ్యూమెన్గా నీకు తెలుసు ట్రాన్స్జెండర్ వ్యక్తులం ఏది చేస్తున్నా నడుస్తుందని మనం అనుకుంటామా? అసలు చట్టం కూడా అలా చూస్తుందా?
అదే అనుకోమట్లా లేదు, చట్టం అందరికీ సమానమే,
ప్రస్తుతము చాలా ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎక్కడన్నా న్యూసెన్స్ చేసిన కాడ కానివ్వండి, చిన్న చిన్న గొడవలు కానివ్వండి, ఏదైనా ప్రాబ్లం వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ తక్షణమే అక్కడ వాలి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నవి మనకు తెలుసు, మనం చూసాము.
చర్యలు తీసుకుంటారు
వాళ్ళు not only అక్కడి వరకు మందలించడమో కౌన్సిలింగ్ ఇవ్వడమో లాంటివి కాకుండా రిమాండ్ చేసినవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి,
అలాంటి సంఘటనలు మనం చూసాము, మన మధ్యలో అవన్నీ జరుగుతున్నాయి.
చూసాము.
అంటే ట్రాన్స్జెండర్ వ్యక్తుల మీద అనే ఒక కోణంలో ఆపేశారని అయితే నేను అనుకోవడం లేదు.
మరి aghori మీద ఎందుకు తీసుకోవట్లేదు? ఓకే, మరి aghori మీద ఎందుకు తీసుకోవట్లే అంటున్నారు?
నేనైతే అనుకోవడం లేదు. బట్ నాకు నా అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేనేమనుకుంటున్నా అంటే డిపార్ట్మెంట్ ఇంత జరిగినప్పటికీ అంటే చాలా మంది మనము మ- మ- కొన్ని మీడియాలో చూస్తున్నాము, తన మీద ఆల్రెడీ పన్నెండో పద్నాలుగో ఎన్నో కేసులు బుక్ అయినాయని, అయినప్పటికీ కూడా తన మీద చట్టం అనేది యాక్షన్ తీసుకుంటలేదనేది నేను కూడా కొన్ని ఛానళ్లలో చూస్తున్నాను. దానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటే ఇది కొంచెం చాలా సెన్సిటివ్ ఇష్యూ లాగా చూస్తుందేమో డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ కొంచెం సెన్సిటివ్ ఇష్యూ లాగా చూస్తుంది. ఎందుకంటే తనేమో అఘోరీనని చెప్తుంది, నాగసాధువునని చెప్తుంది, సనాతన ధర్మం అంటుంది, హిందూ మతం అంటుంది. అంటే దీన్ని చాలా సెన్సిటివ్ ఇష్యూ లాగా చూడడం వల్లనే ఇది ఇన్ పొలిటికల్ ఇష్యూ అవుతుందన్న కోణంలో ఆలోచిస్తున్నారేమో అని నేను అనుకుంటున్నాను. ఇది రైట్ are wrong నాకు తెలియదు, నేను ఆలోచించే విధానం. ఎందుకంటే ఇక్కడ హిందూ మతం అని సనాతన ధర్మం అని మాట్లాడుతున్న క్రమంలో ఇప్పుడు చట్టం తన మీద యాక్షన్ తీసుకున్నా లేదా ప్రభుత్వాలు ఇంకేమన్నా యాక్షన్ తీసుకున్నా వెంటనే మనకు తెలుసు కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని మతాల మతపరమైన అంశాల మీద పనిచేస్తుంటాయి, దాని మీద ఎక్కువగా దృష్టి పెడతాయి. వెంటనే వాళ్ళు కౌంటర్ చేసడమో లేదా ఇష్యూ చేయడమో అలాంటివి జరిగి డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ ఇదేమన్నా ఇష్యూ అవుతుందేమో అన్న కోణంలో ఆలోచించి ఒకవేళ చర్యలు తీసుకుంటా లేరేమో చట్టపరమైన చర్యలని నేను అనుకుంటున్నాను. ఆ ఇది నేను అనుకునే మాట, ఇది నిజమై ఉండొచ్చు కాకపోవచ్చు. ఎందుకంటే చాలా మంది తెలుసు, సామాన్యులు సైతము కొన్ని కొన్ని తెలవక చేసిన ఆ సమస్యలను దృష్టిలో పెట్టుకొని ఎఫ్ఐఆర్ అయినా కానీ వెంటనే అరెస్ట్ చేస్తారు.
అవును.
కానీ తను ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా చోట్ల ఇలాంటి గొడవలైనా స్టేషన్లలో కంప్లైంట్స్ పోయినా ఎఫ్ఐఆర్స్ బుక్ అయినా కానీ అరెస్ట్ చేయట్లేరు అంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ లాగా చూసి ఇది రాజకీయ గొడవలాగా కాకూడదని లేదా ఇంక ఇదేదో కోణంలో ఉండకూడదనే ఆలంలో ఆలోచనతోనే చట్టం కానీ ప్రభుత్వం కానీ ఆలోచించి తనని ఇది కొంచెం సామరస్యంగా పరిష్కరిస్తే బాగుంటుందనే కోణంలో ఆలోచిస్తున్నారేమో నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు aghori అంతకుముందు మీతో ఒకసారి ఫోన్లో మాట్లాడారు నాతో అని చెప్పేసి అన్నారు కదా అప్పుడు ఒకసారి ఫస్ట్లో, మళ్ళీ ఇప్పుడు తను మళ్ళీ అటు వచ్చిన తర్వాత మీతో ఏమన్నా మాట్లాడారా కదా?
స్నేహ, నేను ఆ రోజే చెప్పాను, నేను అఘోరిని నాతో మాట్లాడడానికి ఆ రోజు ఒక టాపిక్ మీద నేను మాట్లాడినప్పుడు తను నాతో మాట్లాడింది. కానీ ఆ తర్వాత నా నేను తనతోని కానీ ఎలాంటి ర్యాపో అనేది మాకు లేదు. అసలు ఆమె నెంబరు ఆమెతో మాట్లాడడం అలాంటిదైతే నేను ఎప్పుడు తను నాతో మాట్లాడలేదు, నేను తనతోని మాట్లాడలేదు.
aghori వరంగల్కి వచ్చినప్పుడు శ్మశాన వాటికలో aghori చేస్తున్న విధానం పట్ల మీరందరూ కూడా వెళ్ళారని చెప్పేసి అని చాలామంది అన్నారు. నేను ఆ వీడియోస్ కూడా చూశాను. సో అంటే మన వాళ్ళందరం అక్కడికి వెళ్ళాం కదా, అక్కడికి నేను లేనప్పుడు యాక్చువల్లీ మీరు ఆ టైంలో అవైలబుల్గా ఉంటే అందరికి వెళ్ళి కలిసి మాట్లాడారు, మీడియా వాళ్ళతో కూడా మీరు మాట్లాడారు కదా. సో అప్పుడు తన aghori మీతో ఏం మాట్లాడింది అసలు?
ఆ స్నేహ, ఇది అందరికీ తెలుసు మేము వెళ్ళిన సంగతి. అప్పుడు అంటే aghori మన వరంగల్కి వచ్చి ఒక శ్మశాన వాటికలో ఉండి ఏదో కోళ్లతోని ఏదో క్షుద్ర పూజలు లాంటివి ఒక శ్మశాన వాటికలో చేస్తుంది అని కొంతమంది మీడియా ఫ్రెండ్స్ కానీ లేదా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ నాకు కాల్ చేస్తే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకా ఆ రోజు అతి ముఖ్యమైనది ఏంటంటే ఆ రోజు ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి సార్ కూడా వరంగల్కి వచ్చిన రోజే అది.
ఓకే.
కాబట్టి ఇదేదో వేరే విధంగా ఆలోచించడం వలన ఏంటిది అసలు ఇక్కడికి రావడం, అంతకు ముందు కూడా తను నేను కలవడానికి ముందు కూడా వరంగల్కి వచ్చిపోయింది. అప్పుడు నేను వరంగల్లో లేను. వచ్చింది అని నాకు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీడియా నుంచి కొంచెం కాల్ రావడం వలన శ్మశాన వాటిక వరకు వెళ్ళాము. మేము వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు కొన్ని మీడియాలు కూడా అక్కడే ఉన్నాయి. ఆల్రెడీ మేము మాట్లాడుతున్నాయని కూడా కవర్ చేయడం జరిగింది. తనను నేను నేను ఇక్కడ ఉన్న నా ఫ్రెండ్ రంజిత కూడా వెళ్ళడం జరిగింది అక్కడికి. తనతో మేము అక్కడ కూడా ఒకటే విషయం చెప్ప, అప్పటికి కొన్ని విషయ ఇష్యూస్ చేస్తుంది అక్కడ aghori అనేది. ఆంధ్రాకు వెళ్ళి ఆంధ్రలో కనుపోటి పోలీస్ డిపార్ట్మెంట్తో గొడవ పడడం కానీ, గుడుల దగ్గర గొడవలు పడడం కానీ, పెట్రోల్ తీసుకొని మీద పోసుకోవడం లాంటి అప్పటికి ఆల్రెడీ కొన్ని జరిగిపోయాయి. కాబట్టి అది మైండ్లో పెట్టుకొని మేము అఘోరికి ఒకటే సజెస్ట్ చేశాము. aghori మేము వెళ్ళిన తర్వాత మాతో మాట్లాడలేదు. తను ఏదో మౌన దీక్షలో ఉన్నాను, నేను ఫైవ్ డేస్ మాట్లాడినాను ఏదో సైగల రూపంలో చెప్తే పక్కనున్న వాళ్ళు ఎవరో మాకు చెప్పారు. అప్పుడు తను మాట్లాడకపోయినా సరే మేము ఆడ కూర్చొని తనకు సజెస్ట్ చేశాము, నువ్వు నీకంటూ అఘోరివి అని, నాగసాధు అంటే ఒక రెస్పెక్టబుల్ వర్డ్, అది రెస్పెక్టబుల్ లైఫ్, అది అది ఇక్కడ నీకు కొంత దొరికింది, అది మేము కొంతమంది మేము మద్దతు కూడా చేసాము. కానీ ప్రస్తుతము నువ్వు చేస్తున్న వాటి మీద సమాజం నుండి డిపార్ట్మెంట్ నుంచి వ్యతిరేకత వస్తుంది, నువ్వు ప్రవర్తిస్తున్న విధానం కూడా కరెక్ట్గా లేదు, నీకు ఇక్కడ సరైన గౌరవం దొరికినట్టుగా అనిపించట్లేదు. కాబట్టి నీకు నీ గౌరవం దొరికిన కాడికి నీ గురువు దగ్గరికి నువ్వు ఎక్కడైతే నువ్వు రెస్పెక్టబుల్గా లైఫ్ లీడ్ చేయగలుగుతావో అక్కడికి వెళ్ళు. ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉండడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈవెన్ మేము కూడా దీన్ని వ్యతిరేకించి అలా మాట వ్యతిరేకించాల్సిన సిచ్యువేషన్ కాబట్టి మేము నీకు మంచిగా సజెస్ట్ చేస్తున్నాం, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోమని. మేము ఆమె మాట్లాడకపోయినా మేము ఒక వన్ అవర్ అక్కడే శ్మశాన వాటికలో కూర్చొని తనకు నచ్చజెప్పి లేదా కౌన్సిలింగ్ చేసి రావడం జరిగింది. ఆ తర్వాత తను వెళ్ళిపోయింది. అది మేము చెప్పినందుకే పోయిందా, తను వేరే ఉద్దేశంతో పోయిందా మాకు తెలియదు, కానీ ఆ తర్వాత వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడే రావడం జరిగింది. ఈ రావడం రావడంతోనే నేను వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్లో ఉన్నటువంటి దర్గాను కూల్ చేస్తాను అది మీడియాలో రావడం, ఇదంతా కూడా ఇది చాలా చట్ట వ్యతిరేకమైన పని. ఎందుకంటే మసీదులను కూల్చేయడం, దర్గాలను కూల్చేయడం ఇలాంటి మాటలు మనం ఇక్కడిది. ఒకవేళ అది అది ఒకవేళ గుడిలో ఉన్నటువంటి దర్గా అది కరెక్టా కాదా అనేది ఎవరు తేలుస్తారు? అది ప్రభుత్వము లేదా అధికారులు, కొంత కోర్టులు, పెద్దవాళ్ళు, మత పెద్దలు తేలుస్తారు. అలాంటి మన ఇండియాలో చాలా సంఘటనలు చూసాం స్నేహ.
జరుస్తాను.
మనము పెద్ద పెద్ద మజ దర్గాలే కూల్చేసి మందిరాలు కట్టిన చరిత్ర మన ఇండియాది.
అవును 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 అవును
అంటే అందరికీ తెలుసాలి. కొన్ని సంవత్సరాల తరబడి గొడవలు జరిగి సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తీర్పును రెస్పెక్ట్ చేసి అది ముస్లిమ్స్ దాన్ని రెస్పెక్ట్ చేసి వెనక్కి తీసుకున్నారు, హిందువులు దాని మీద పెద్ద పెద్ద మందిరాలు కట్టారు. అది అలాంటి చరిత్ర మన ఇండియాది, మన భారతదేశానికి. ఒకవేళ వేములవాడలో ఉన్నటువంటి గుడి దర్గాది కూడా అలాంటి ఇష్యూ ఏమన్నా అయ్యుంటే అది పెద్ద మత పెద్దలు మాట్లాడుకుంటారు, చట్టం చెప్తుంది, కోర్టులు చెప్తాయి. దాని ప్రకారంగా నీకు ఒకవేళ అది తప్పు అనిపించినప్పుడు ఆ పెద్దవాళ్ళను, మత పెద్దలను లేదా చట్టపర పరంగా పోయో నువ్వు దాన్ని ఏం చేయాలో ఆ కోణంలో చెయ్యి, అది కరెక్ట్ వే అవుతుంది. కానీ నేను వెళ్తాను, కూల్ చేస్తాను, ముస్లిం నా కొడుకులారా ఇలా తిట్టడం అనేది ఇది కరెక్ట్ కాదు. దీన్ని అందరం కూడా వ్యతిరేకించాలి.
సో ఇప్పుడు చాలా వరకు aghori ఎక్కువ తిరిగిందంటే వరంగల్ సైడ్ ఎక్కువ తిరిగింది తను. అంటే మచ్చపూరని ఆ సైడ్ ఈ సైడ్ అంటే మన తెలంగాణ స్టేట్లో ఎక్కువ తిరుగుతుంది తను ఇప్పుడు. సో అంటే ఇప్పుడు ఈ aghori చేస్తున్న విధానాలన్నిటికీ కూడా ట్రాన్స్జెండర్ వ్యక్తులకు కావచ్చు, శివశక్తి జోగినులకు కావచ్చు, ఏమన్నా వారు అఘోరికి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందంటారా మరి?
స్నేహ, నేను మళ్ళీ చెప్తున్నాను, వ్యక్తిగా తన మీద జరిగిన జెండర్ ఇష్యూస్ మీద మేము సపోర్ట్ చేశాము తప్పితే జెండర్ ట్రాన్స్జెండర్ వ్యక్తి aghori అవ్వకూడదా అనే అంశంలో మేము సపోర్ట్ చేసాం తప్పితే తన పద్ధతి చట్ట వ్యతిరేకమైనప్పుడు అది చట్టం యాక్షన్ తీసుకున్నా, ప్రభుత్వాలు యాక్షన్ తీసుకున్నా దాన్ని మేము ఎట్లాగో ఎలాంటి మద్దతు అనేది చెయ్యము. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ నుంచి చేయము. అట్లాగే శివశక్తి జోగినీళ్ళు కూడా ఎవ్వరు కూడా ఇలాంటి అంశాలను సపోర్ట్ చెయ్యరు. తన మీద తన చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తుందని అది నిరూపించబడినప్పుడు, కనబడినప్పుడు, అనిపించినప్పుడు, చట్టం తన మీద కేసులు బుక్ చేసినప్పుడు చట్టపరమైన యాక్షన్ తీసుకుంటే మేమెవ్వరం కూడా అఘోరికి మద్దతు అనేది తెలపడం జరగదు. మేమే చెప్తున్నాము, అలాంటి జరిగినప్పుడు తన చట్టం యాక్షన్ తీసుకోండి. నేను ఆ రోజు కూడా చెప్పాను, చట్ట వ్యతిరేకత జరిగినప్పుడు చట్టం తన పని తను చెయ్యాలి, చేస్తుంది, మనం ఎందుకు మాట్లాడాలనే విషయాన్ని నేను చెప్పాను.
అవును.
ఇప్పుడు చెప్తున్నాను, చట్టపరమైన యాక్షన్ తన మీద తీసుకుంటే మేము ఎవ్వరం కూడా అఘోరికి సపోర్ట్ చేయడం అనేది జరగదు. పర్ మేమే అంటున్నాము అఘోరికి ఇది మేము వార్నింగ్ కావచ్చు, ఇది హెచ్చరిక కావచ్చు, లేదా మేము చెప్పే ఒక సలహా సూచన కావచ్చు. నీ విధి నీ విధానాలు కరెక్టే అయ్యి ఉండొచ్చు, నీ మైండ్లో ఒక మంచి ఉద్దేశంతోనే ఉండొచ్చు. ఎందుకంటే నువ్వు సనాతన ధర్మం, హిందూ మతం అని, ఆ గో సంరక్షణ అని, మహిళల మీద జరిగే అఘాయిత్యాలకు వ్యతిరేకమని కొంచెం మంచి పదాలే వాడుతున్నావు. కానీ నీ పనులు దానికి అనుగుణంగా లేవు, నీ పద్ధతులు దానికి అనుగుణంగా లేవు. నువ్వు అలా చెయ్యాలనుకుంటే చాలా మంది స్వామీజీలు ఉన్నారు, కొంతమంది పెద్దలు ఆల్రెడీ మనం యూట్యూబ్లలో చూస్తున్నాము, చాలా వింటున్నాము. వాళ్ళు వాళ్ళ ప్రచారాన్ని ఒక పద్ధతిలో తీసుకెళ్తారు, ఒక సమస్యను అందరికీ అర్థమయ్యే రీతిలో తీసుకెళ్ళి ఆ సమస్యను లేవనెత్తి అది ప్రభుత్వం దృష్టికి లేదా కోర్టుల ద్వారా పరిష్కరించుకుంటారు. ఆ కోణంలోనే వెళ్ళాలి. కానీ నువ్వు ఇలా మతపరమైన అంశాలను రెచ్చగొట్టి సమాజానికి కానీ చట్టం వ్యతిరేక పనులు కానీ నువ్వు చేస్తే అది మేమే సహించాం. ఖచ్చితంగా మేము కూడా యాక్షన్ తీసుకునే టైం రావచ్చు. అంతదాకా కాకుండా నీ పద్ధతి మార్చుకొని నువ్వు అందరితోని పోలీస్ డిపార్ట్మెంట్తో ప్రవర్తించే విధానం కావచ్చు, సామాన్య ప్రజలతోని మాట్లాడే విధానం కావచ్చు, టోటల్గా మార్చుకొని నీకు ఇక్కడ జీవించాలనిపిస్తే జీవించు, లేదు వద్దనుకుంటే నీకు ఇంకెక్కడైనా వెళ్ళి జీవించు. కానీ ఇక్కడ తెలంగాణలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా నువ్వు చేస్తే మేము సైతం సహించం.
సూపర్. అంటే చాలా మందికి క్లారిఫికేషన్ ఇచ్చేసారు. అంటే చాలా మంది మన it's me Sneha channel ద్వారా మీరు ఇచ్చిన aghori యొక్క అప్పుడు మాట్లాడిన విధానం గురించి అసలు ఏం జరుగుతుంది, aghori గురించి ఎవరు ఎందుకు మీరు ఎందుకు మాట్లాడలేరు, అప్పుడు చాలా మంది మాట్లాడారు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేరు అని చెప్పేసి అనే సందర్భం గురించి ఈ రోజు నేను మీ దాకా రావడం జరిగింది.
స్నేహ, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక aghori అంశమే కాదు, ఇంకొక అంశమే కాదు, మన ట్రాన్స్ కమ్యూనిటీ కావచ్చు లేదా శివశక్తి కావచ్చు, ఈ అంశాలే కాదు. చట్టం అంటే సమాజంలో ఎవరి మీద ఎలాంటిది జరిగినా నేనైతే నా పర్సనల్గా మే నేను నా నాలెడ్జ్లో ఉన్నట్టు అంశాల మీద నేను ఖచ్చితంగా మాట్లాడతాను. నాకు తెలిసిన దాని గురించి నేను ఎప్పుడే వివరణ ఇవ్వడానికి కానీ, వ్యతిరేకించడానికి కానీ, సపోర్ట్ చేయడానికి కానీ నేను ఎన్నుకుంటాను. ఎవరికైనా నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా ఎలాంటిది లేదు, కానీ నేను ఈ సమస్య ఇష్యూ బేస్డ్ ఖచ్చితంగా నేను ఆ వాయిస్ ఎక్కడైనా రేజ్ చేస్తాను.
సో అదే దానికోసమని ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది అత్తయ్య. సో చాలా మందికి ముఖ్యంగా ఫస్ట్ అయితే aghori గురించి క్లారిఫికేషన్ ఇచ్చేస్తారు మీరు. తను చేస్తున్న విధానాలకి మేము సపోర్ట్ చెయ్యము అనే విషయం మన మనమందరం కూడా ఐకమత్యంగా ఉంటాం, ఇలాంటి వాటిని మనం యాక్సెప్ట్ చేయమని చెప్పేసి అని మీరు రోజు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇంకొక విషయం అంటే యూట్యూబర్స్ అందరికీ కూడా మీరు క్లారిఫికేషన్ ఇచ్చారు. సో ఈ ఛానల్ మాది, సో మేమందరం కూడా మా ఎల్జీబీటీ ఐక్యూ ప్లస్ వాళ్ళ పైన ఏ ఎలాంటి అపోహలు ఉన్నా కానీ మా పైన ఎలాంటి అచీవ్మెంట్స్ కావచ్చు, మా మీద వ్యతిరేకతలు వచ్చినా ఏ వచ్చినా కూడా మా అధ్యక్షురాలు మళ్ళీ ఎలమేడం గారు ప్రతి దాని మీద కంపల్సరీ స్పందిస్తారు. ఎందుకంటే మన ఛానల్ అందరికీ క్లారిఫికేషన్ కోసం అని మీరే అన్నారు కదా aghori గురించి మీరు ఏం మాట్లాడారని చెప్పేసి అని. సో ఈ రోజు మళ్ళీ లైలా మేడం దగ్గరకు వచ్చి aghori గురించి క్లారిఫికేషన్ మీకు ఇప్పించాను కాబట్టి ఇప్పటికీ మీకు అర్థమే అయిపోయి ఉంటుంది. సో ప్రతి ఒక్కరు చూసే it's me Sneha channel చూసే ప్రేక్షకులు అందరూ కూడా ఒకసారి మరొకసారి ఆలోచించండి, ఇలాంటి వాళ్ళని మేము ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయమని చెప్పి లైలా మేడం గారు చెప్పడం జరిగింది. సో ఇది ఈరోజు aghori గురించి క్లారిఫికేషన్ గురించి మీకు క్లియర్గా వచ్చి అర్థమైపోయింది అని చెప్పేసి అనుకుంటున్నాను. So thank you so much అత్తయ్య, మీరు ఎంత బిజీగా ఉన్నా నాకు టైం ఇచ్చి క్లారిఫికేషన్ ఇచ్చేశారు. సో చాలా మందికి ఒక క్లారిఫికేషన్ వచ్చింది, అంటే లీగల్గా ఏ విధంగా వెళ్ళాలి అనేది వాళ్ళందరూ కూడా అర్థమైపోయింది. ఇది డిపార్ట్మెంట్లో చూస్తే కానీ తప్పకుండా క్లారిఫికేషన్ వాళ్ళు ముందుకు వెళ్తారని చెప్పి నాకు అనిపించింది. Thank you, thank you so much అత్తయ్య.
Thank you Sneha.